Star hero Allu Arjun arrest, పదేళ్లు జైలు శిక్ష, నాన్ బెయిలబుల్, తీవ్ర దుఃఖంలో అల్లు అరవింద్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మేము చేసిన ప్రతి అప్డేట్ మీకు ముందుగానే వస్తుంది. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, సినీ నటుడు అల్లు అర్జున్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Pushpa two cinema benefit show సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్కు వెళ్లిన బన్నీ అక్కడికి వెళ్లిన సంగతి తెలిసిందే. అయితే ఆ సందర్భంగా అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఓ మహిళ మృతి చెందారు. ఘటనపై మృతురాలి కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు అల్లు అర్జున్పై కేసు నమోదైంది. ఈ క్రమంలోనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు అల్లు అర్జున్ను తీసుకుని వెళ్లారు. అయితే దాదాపు ఇరవై మంది పోలీసులు అల్లు అర్జున్ నివాసానికి వెళ్లారు. హైదరాబాద్లోని నివాసం నుంచి ఆయనను పోలీసులు తమ వాహనంలో పిఎస్కు తీసుకెళ్లారు. నవ్వుతూ అల్లు అర్జున్ పోలీసు వాహనంలోకి ఎక్కారు. ఈ కేసులో అల్లు అర్జున్ ఏ టూగా ఉన్నారు. బిఎన్ఎస్ చట్టంలోని సెక్షన్ వన్ జీరో ఫైవ్ ప్రకారం హత్య లేదా ప్రాణ నష్టం case, one one eight dash eight వంటి నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన సెక్షన్ల ప్రకారం స్టేషన్ బెయిల్ మంజూరు చేసే అవకాశం లేదు. ఈ సెక్షన్ల ప్రకారం నేరం రుజువైతే గరిష్టంగా పదేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. Pushpa two effect Allu Arjun arrest. Sandhya థియేటర్లో అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన హైదరాబాద్ పోలీసులు. మరోవైపు ఈ కేసును కొట్టివేయాలని కోరుతూ అల్లు అర్జున్ హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే హైకోర్టులో బన్నీకి ఇంకా ఊరట లభించలేదు. న్యాయస్థానం ఇంకా తీర్పును వెలువరించలేదు. ఇదే ఘటనలో సంధ్యా థియేటర్పై కూడా కేసు నమోదు చేశారు. బన్నీని పోలీసులు కోర్టు ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. బన్నీ అరెస్ట్ వ్యవహారం సంచలనంగా మారింది.